హలో, నేను మిస్సెస్ రావు. బాలయ్య akhanda 2thaandavam వచ్చేస్తుంది. రోజు రోజుకి హైప్ క్రియేట్ చేస్తూ ఉన్నారు. డైరెక్టర్ బోయపాటి ఆ సినిమా గురించి కొన్ని వివరాలు చెప్తుంటే గూస్ బంప్స్ అవుతుంది. ఏంటంటే 3D రూపంలో ఈ సినిమా ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ప్రపంచవ్యాప్తంగా డిసెంబర్ 5వ తారీఖున రిలీజ్ అవుతుంది. ఈ చిత్రం ఏంటంటే ఇంకా 13 రోజులు ఉండగానే ఇప్పుడు ఆల్రెడీ ఓపెన్ బుకింగ్స్ స్టార్ట్ అయ్యాయి. బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. ఇప్పుడు అడ్వాన్స్ బుకింగ్ కోసం రష్ ఎక్కువైంది. ఎక్కడ? ఇండియాలో కాదు, అమెరికాలో. అమెరికాలో అడ్వాన్స్ బుకింగ్కి ఇప్పటికే దాదాపుగా 90 లక్షలు, సుమారుగా కోటి రూపాయలు వచ్చాయని చెప్తున్నారు. దాదాపు 175 లొకేషన్లో ఈ సినిమాని ప్రదర్శించబోతున్నారు అమెరికాలో. అక్కడ బాలయ్య గారికి ఉన్నటువంటి క్రేజు, అఖండ తాండవాడు దానికి ఉన్నటువంటి డిమాండు, వీటన్నిటిని దృష్ట్యా అక్కడ ముందుగానే ప్రీ బుకింగ్స్ స్టార్ట్ చేశారు. ఈ ప్రీ బుకింగ్స్ రికార్డు స్థాయిలో అవుతున్నాయని చెప్పి అంటున్నారు. యాక్చువల్గా అఖండాని సుమారుగా 200 కోట్ల రూపాయలతోటి దీన్ని నిర్మించినట్టు tollywood వర్గాల్లో ఒక అంచనా. అయితే ఇప్పటికే ఆ సినిమా బిజినెస్ దాదాపు 145 కోట్లకు పైగా చేసింది ప్రీ రిలీజ్ బిజినెస్ అని చెప్పి తెలుస్తుంది. 145 కోట్లు అప్పుడే రిలీజ్ కాకుండానే ఆ సినిమా ప్రీ రిలీజ్ బిజినెస్ చేసిందని. అలాగే శాటిలైట్ రైట్స్ 85 లక్షలు, ఇలా లెక్కేసుకుంటూ పోతే ఇప్పటి వరకు శాటిలైట్ రైట్స్ కాకుండా మిగతా రైట్స్ ఉంటాయి కదా, సాంగ్స్కి కానీ లేదా ఇతరత్ర OTT platform Netflix own చేసుకుంది. ఇది 85 కోట్ల రూపాయలు ఏమో బిజినెస్ చేసింది సుమారుగా. ఇంకా శాటిలైట్ బిజినెస్ జరగలే, శాటిలైట్ బిజినెస్ ఇంకా అనౌన్స్ కాలేదు. సో ఇవన్నీ చూస్తుంటే ఆల్రెడీ 200 కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టి దాన్ని తీస్తే రిలీజ్ కాకుండానే సినిమా ఇంకా 13 రోజులు ఉండగానే 200 కోట్ల రూపాయలు దాటిపోయింది దాని కలెక్షన్. అంటే అఖండ స్థాయి ఏంటి, అఖండ దాని డిమాండ్ ఏంటి, అఖండ క్రేజ్ ఏంటి అనడానికి ఈ కలెక్షన్సే నిదర్శనం. ప్రీ రిలీజ్ కలెక్షన్స్ ఇవన్నీ కూడా. ఇంకా రిలీజ్ అయిన తర్వాత ప్రపంచవ్యాప్తంగా బాక్స్ బద్దలయ్యేలాగా ఆ సినిమా ఉంది. ఇప్పటికే కొన్ని కొన్ని గ్లిమ్స్ ఇచ్చారు, అలాగే కొన్ని కొన్ని ట్రైలర్స్ ఇచ్చారు. సాంగ్స్ అయితే అద్భుతమైనటువంటి హిట్. తమన్ బ్యాక్గ్రౌండ్ స్కోరు చూస్తూ ఉంటే గూస్ బంప్స్. అంతకంటే ఇంకా ఎక్కువ ఏదన్నా పదం ఉంటే దాన్ని వాడచ్చు, ఎందుకంటే అంత అద్భుతంగా సాంగ్స్ ఉన్నాయి. మెలోడీ సాంగ్స్ ఉన్నాయి, స్పీడ్ సాంగ్స్ ఉన్నాయి, మాస్ సాంగ్స్ ఉన్నాయి. గాడ్ ఆఫ్ మాసెస్ అంటారు కదా బాలయ్యని. ఇప్పుడు స్పిరిచువల్లో మాస్ చూపిసిపోతున్నారు ఈ సినిమాలో. స్పిరిచువల్లో మాస్, బాలయ్య అఖండలో అఘోరా గెటప్లో ఎలా ఉన్నాడు అనేది చూడండి. ఆ త్రిశూలం పట్టుకొని కానీ, తర్వాత ఆ ముఖంలో ఉండేటువంటి ఆ ఫెరోషియస్ ఫీలింగ్స్ కానీ, ఇవన్నీ చూస్తుంటే రియల్గా అఖండనే వచ్చి అక్కడ నిలబడినట్టు అనిపిస్తుంది. సో బాలయ్య గెటప్లో ఇప్పుడు ఉండేటువంటి చాలామందిలో కూడా ఆయన అచ్చుగుద్దినట్టు చనిపోతారు గెటప్స్లో. అనేక గెటప్స్లో ఆయన నటన అద్భుతం అనిపించారు. ఇప్పుడు అఖండలో కూడా అలానే కనిపిస్తుంది. అనేక పోస్టర్స్ రిలీజ్ చేశారు. 11వ తారీఖు పోస్టర్ రిలీజ్ చేస్తే దాని క్రేజు ఎక్కడికో వెళ్ళిపోయింది. సాంగ్స్ రిలీజ్ చేస్తే దాని క్రేజు అసలు యూట్యూబ్ని బద్దలు కొడుతుంది, యూట్యూబ్ని బ్లాక్ చేసేస్తుంది. అంత వ్యూవర్షిప్ ఉంది సాంగ్స్కి, అంత క్రేజ్ ఉంది. Thaman songs, director Boyapati direction అంటే ఎలా ఉంటుంది, మాస్ డైలాగ్స్ తోటి మాస్ యాంగిల్స్లో ఎలా ప్రొజెక్ట్ చేస్తుంటారు balakrishna అని చెప్పి అందరూ చాలా హైగా ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. అలాగే అక్కడ ఉండేటువంటి కొన్ని కోడదూడలు, రెండు కోడదూడలు రావడం, ఇవన్నీ కనుక చూస్తుంటే మాస్ని ఒక రేంజ్లో, గాడ్ ఆఫ్ మాసెస్ని ఇంకొక రేంజ్లో చూపించేలాగా బోయపాటి దాన్ని తీర్చిదిద్దినట్టు ఆ సినిమాని షూట్ చేసినట్టు కనిపిస్తుంది. ఇంకొక ప్రత్యేకమైన అంశం ఏంటంటే balakrishna చిన్న కూతురు తేజస్వి సమర్పిస్తుంది, సమర్పణలో ఈ సినిమా రిలీజ్ అవుతుంది. ఇక్కడ చిన్న గెటప్ చూసారా, ఈ గెటప్ తోటే ఆ సినిమాకు సంబంధించిన హైప్ పెరిగిపోయింది. ఇక సాంగ్స్ క్లాస్ ఉన్నాయి, మాస్ ఉన్నాయి, స్పిరిచువల్ ఉన్నాయి. ఇక్కడ మిశ్రా బ్రదర్స్ని స్పెషల్ అట్రాక్షన్గా తీసుకొచ్చాడు తమన్. అలాగే సర్వేపల్లి సిస్టర్స్ని కూడా స్పెషల్ అట్రాక్షన్గా తీసుకొచ్చారు ఒక సాంగ్కి. బాలయ్య క్లైమాక్స్లో యుద్ధం చేస్తుంటే, అంటే మొత్తం ఆయన డ్యాన్స్ చేస్తూ మొత్తం శత్రువులను జయిస్తున్నట్టు, శత్రువుల మీద బాగా శత్రు సంహారం చేస్తున్నప్పుడు బ్యాక్గ్రౌండ్లో వచ్చేటువంటి మ్యూజిక్, మిశ్రా బ్రదర్స్ అందించేటువంటి మ్యూజిక్ కానీ, సర్వేపల్లి సిస్టర్స్ అందించేటువంటి గాత్రం వాళ్ళు, అలాగే మిశ్రా బ్రదర్స్ అందించేటువంటి గాత్రం స్పిరిచువల్లో నరమేధం, స్పిరిచువల్లో శత్రు సంహారం, ఇది మనం స్క్రీన్ మీద చూడబోతున్నాం. మామూలుగానే మాస్ డైరెక్టర్ బోయపాటి, ఇక ఆ మాస్కి గాడ్ ఆఫ్ మాసెస్ తోడైతే ఇంకా ఏ లెవెల్లో ఉంటుంది ఆ సినిమా అనేది మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. బట్ సాంగ్స్ని చూస్తే మాత్రం చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి, వినటానికి వినసొంపుగా ఉన్నాయి సాంగ్స్. తమన్ బ్యాక్గ్రౌండ్ కూడా అద్భుతం అని చెప్పేసి అనుకోవచ్చు. సో బాలయ్య ఈ సినిమాకి సంబంధించి వారణాసి వెళ్ళారు, అనేక ప్రాంతాల్లో లొకేషన్స్లో తీశారు. అలాగే ఇటీవల జరిగినటువంటి కుంభమేళాలో కూడా షూట్ చేశారు. మనం ఇప్పటి వరకు చూడనటువంటి లెవెల్లో బాలయ్య గారిని చూడొచ్చు. బాలయ్య సినిమా చరిత్రలో బాలయ్య 50 సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఇది మరొక లెవెల్ సినిమా. ఇప్పటి వరకు ఆయనకి అంత కలెక్షన్స్ ఆయన సినిమాలకు వచ్చిండు. ఇది వరల్డ్ వైడ్ రిలీజ్ అవుతుంది. ఇప్పటికే 200 కోట్లు క్రాస్ అయిపోయింది బిజినెస్, ప్రీ రిలీజ్ బిజినెస్. పైగా ఈ పైరసీలు కూడా అడ్డుకట్టారు. ఇప్పుడు తాజాగా ఐబొమ్మ ఇలాంటి వాటిని అడ్డుకట్టి వేసి పైరసీలను కూడా అడ్డుకట్టారు కాబట్టి కలెక్షన్స్ ఊహించిన విధంగా భారీగా ఉండేటువంటి అవకాశం ఉంది. భారీగా ఒకవేళ ఎన్ని ఉన్నా కానీ ఆయన సినిమాకి ఏం ఇబ్బంది లేదు. ఎందుకంటే అఖండ రిలీజ్ కూడా కరోనా సమయంలో రిలీజ్ అయింది. ఇప్పుడు అఖండకి సీక్వెల్ ఇది, akhanda 2 thaandavam, akhanda 2 December 5 కోసం 1000 కళ్ళతోటి అభిమానులు ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు డిసెంబర్ 5 వస్తుందా, బాలయ్య తాండవాన్ని చూడబోతున్నామా అనేటువంటి ఒక ఆసక్తి, ఆదుర్త అభిమానుల్లో మాత్రం బాగా కనిపిస్తుంది. సో దానికి సంబంధించినటువంటి వేడుకలు కూడా అప్పుడే స్టార్ట్ అయ్యాయి. అమెరికాలో ఓవర్సీస్ బిజినెస్ని చూస్తే, అమెరికాలో కేవలం అమెరికాలో చూస్తే గతంలో ఎప్పుడు లేని విధంగా బాలయ్య సినిమాలకు అంత కలెక్షన్ వచ్చింది. సో ఓవర్సీస్లో కూడా బాలయ్య తాండవం మొదలైంది అప్పుడే. ఇంకా 13 రోజుల సినిమా రిలీజ్ కాకుండా అవుతుంది అనగానే ఇప్పటి నుంచే ప్రారంభమైంది తాండవం. ఇక్కడ ఆల్రెడీ బోయపాటి శ్రీను తాండవాన్ని మొదలుపెట్టాడు. 3D film ఎలా ఉంటుంది, 3D లాగా ఎందుకు చేసాము అని చెప్పి ఇప్పుడు అన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది భారతదేశంలో. అలాగే ఇతర దేశాల్లో కూడా ఒకే రోజు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యి రికార్డుని సృష్టించబోతుంది బాలయ్య అఖండ 3Dలో. ఊహించినటువంటి విధంగా గ్రాఫిక్స్ కానీ ఇవన్నీ ఉండబోతున్నాయని అంటున్నారు. సో రాబోయే రోజుల్లో ఈ సినిమా ఇంకా డిసెంబర్ 5 ఉంది కానీ ఇప్పటి నుంచే సంబరాలు అయితే మొదలయ్యాయి. That is Balayya. Thank you.